చెప్పేసి అందరినీ అన్ని యూనియన్లు వెళ్ళి చెప్పేసి వచ్చాం అన్నమాట. కసురుకొని తిట్టుకొని చెప్పేసి వచ్చాం. అదే ఆ విషయాన్ని మళ్ళీ మీకు అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఏం చేయాలనేది మీకు తెలియజేస్తాం. కొంచెం అర్థం చేసుకోండి.
ఏం చెప్పారు? ఏం అర్థం లేదు.
చెప్పు నువ్వు.
కొంచెం గట్టి చెప్పండి సార్.
గట్టిగా అంటే మేము నన్ను ఆశ్చర్యం చేయం కదా.
కామెంట్స్ హలో. ఇప్పుడు ఇందులో ఆదినారాయణ గారు మొత్తంగా ఫస్ట్ చెప్పింది, ఇప్పుడు చెప్పింది, గతంలో చెప్పింది కూడా మనకు అంత తెలుసు. కాబట్టి ఏదైనా మనకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన వేతన ఒప్పందం అమలు చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పుడు చెప్పారు కాబట్టి ఆరో తారీఖు నుండి ఒక కన్సిస్టెంట్ ప్రోగ్రామ్ అనేది తీసుకున్నాం.
మీరు ఎవరు సంతకం పెట్టారా?
ఏమండి ఉండండి, మీరు ఉండండి.
ఏమైనా ఇబ్బంది ఉంటే తర్వాత మనం మాట్లాడదాం.
కామెంట్స్ హలో. ఇప్పుడుండే కండిషన్ లో అర్థం ఫస్ట్ ఏంటంటే మనం మనము అందరు నాయకులు మాట్లాడేది వినాలి, పొరపాటు ఉంటే అడగండి. మేము ఎప్పుడు తప్పు చేయమని చెప్పట్లేదు ఫస్ట్. కాబట్టి ఆదినారాయణ గారు ఏదైతే చెప్పారో ఆరో తారీఖు నుండి వాళ్ళ నాయకత్వంలో వాళ్ళు పిలిచిన తర్వాత ఈ వేతన ఒప్పందం మీద వేజ్ అగ్రిమెంట్ కోసం వాళ్ళు ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తారు. దాన్ని అన్ని యూనియన్లు సహకరిస్తాయి, వాళ్ళతో పాటు ముందు నడుస్తాయి, ఇబ్బంది లేదు. కాబట్టి నడిపించాల్సిన బాధ్యత ఆయన చెప్పాడు వాళ్ళ గుర్తింపు సంఘటన. రెండోది ఏంటంటే మూడవ తారీఖు ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి ఉండండి. ఏమండి
మాట్లాడేసిన తర్వాత అడిగమ్మా ఏమైనా ఉంటే.
బ్రదరు అంటే సార్ మీరు రెండోది ఏంటంటే మూడో తారీఖు పాదయాత్ర ఉంటుంది. ఆ పాదయాత్ర కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉంటుంది. స్టీల్లో కలపండి లేదా ప్లాంట్ అమ్మకం ఆపాలి. ఇలా కామెంట్స్ ఆ మూడు సంవత్సరాల నుండి మనం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కూడా కంపెనీ ఉంది, కాస్తో కూస్తో మనకుంది.
జరుగుతుందమ్మా, ఆగింది.
కాబట్టి ఉండండి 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 ఉండండి.
బాగా చెప్పు.
నేను చెప్పాలా లేదా? నేను చెప్పాలా లేదా?
చెప్పమంటారా చెప్పింది
మీ ఇష్టం అది, మీ ఇష్టం అది, మీ ఇష్టం అది, మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. కొన్ని వాస్తవాలు మనకి ఇష్టం ఉన్నా లేకున్నా వినాలి, అంగీకరించాలి, తప్పు ఉంటే దాన్ని వ్యతిరేకించాలి. నంబర్ వన్, కంపెనీ ఒకవైపు ప్రైవేటీకరణ ఆపి నిర్వీర్యం చేసే కార్యక్రమం గవర్నమెంట్ చేస్తుంది, దానికి అనుగుణంగా మేనేజ్మెంట్ సహకరిస్తుంది. రెండవది ఏంటి పరిష్కారం? మూడు సంవత్సరాలు జరిగింది, ఏమైనా అవుట్పుట్ ఉందా? కంపెనీ ఉత్పత్తి పోతుంది, వెల్ఫేర్ మెజర్స్ లేవు. ఏంటి పరిష్కారం అంటే కార్మిక సంఘాలు కూడా ఆలోచించాయి, దీనికి షార్ట్ కట్ మెథడ్స్ ఏం లేవు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన స్టీల్ ప్లాంట్ని రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు మనకు మద్దతు ఇవ్వాలంటే మన ఉద్యమాన్ని ఆ మేరకు తీసుకెళ్లాలి అని నిర్ణయం గతంలో జరిగింది. ఇంప్లిమెంటేషన్ రాలేదు. ఇంప్లిమెంటేషన్ భాగంగా పాదయాత్ర ఉంది. అంటే రాబోయే కాలంలో visakha ఉక్కు రక్షణ కోసము రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు మూడు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు జరగలేదు. ప్రత్యక్షంగా పరోక్షంలో భాగంగా పెంచడంలో భాగంగా మనమందరం కూడా ఇది ఎవరో ఒకరి కార్యక్రమం కాదు, అందరం సమిష్టిగా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి రాబోయే కాలంలో మనం చేసే యాక్టివిటీలో మీరందరూ భాగస్వాములు కావాలి.
అవుతాను సార్. ఒక మాట, మీకు మీకు నమ్మకం ఉందా పేరు అవుతుంది?
ఓకే, వేజ్ రివిజన్ గురించి చెప్పండి సార్. వేజ్ రివిజన్
ఆగండి ఆగండి, మీకు మీరు కాన్ఫిడెంట్ చెప్తారా? అంటే ఆగండి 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 అని ఆగండి. మీకు ఎంత పర్సెంట్ నమ్మకం ఉంది? ఆగండి ఆగండి
చేత కాదు, యూనియన్ చేత కాదు, చేరిపోవాలి చెప్పి
ఆగ అదే ఆగ అదే అడుగుతున్నారు. మీకు ఎంత పర్సెంట్ నమ్మకం ఉంది పేరు అవుతుంది? ఆగండి ఆగండి
పే రివిజన్ పే రివిజన్ గురించి పే
ఆగండి చెప్పండి చెప్పండి. మీకు ఎంత ఆగండి ఆగండి మీకు ఎంతవరకు నమ్మకం ఉందన్నా?
ఏమండి పే రివిజన్ గురించి ఆదినారాయణ గారు క్లియర్ గా చెప్పారు.
మీరు చెప్పండి అన్నా, మీకు ఎంతవరకు
ఏమని చెప్పారు?
తెలియదండి.
అవుతుందా అవుతుందా అవదా? ఒక మాట
అవడానికి అవసరాన్ని బట్టి
అలా చెప్పకండి. అవుతుందా అవదా?
ఏం చెప్పాలి?
మనం చేయగలవా లేదా?
ఏది చెప్పాలి?
అన్ని కమిటీలు వేస్తారండి.
మీరు
సిఎండి పినండి ఇక్కడికి ఎందుకు తలను పాట చెప్తున్నారు?
ఏం చెప్పాలి?
ఏం చెప్పారు?
ఏమి లేదు. మీరు bjp గవర్నమెంట్ అయింది వదిలేండి, ఎలాగా జరుగుతుంది? మీ చేతులు మా చేతుల్లో లేవు.
వాడు చెప్పాడు,
జేఎస్ఎన్ గారు కానీ
వాడు ఓటేస్తే వాడు గెలుస్తున్నాడు.
కాదు. వేతన సవరణ అయినంత వరకు బాగుంది. వేతన సవరణ అయినంత వరకు
మే పదహారో తారీఖు ధర్నా అయింది.
జేఎస్ఎన్ గారు
మే పదహారో తారీఖున ధర్నా అయితే ముప్పై తారీఖున డేట్ ఇచ్చారు. వేజ్ రివిజన్ ముప్పై తారీఖున మే కన్ఫర్మ్ అవ్వాలని.
ఎందుకు
ఆ రోజు యూనియన్స్ ఏమి మాట్లాడలేదు.
యూనిటీకి వెళ్ళిపోవాలి, అందరూ ఐక్యమత్యంగా వెళ్ళిపోవాలి.
నాలుగో తారీఖు నాలుగో తారీఖున డేట్ ఇస్తే
ఆగండి, ఆగు సార్, ఆగండి, ఆగు, ఆగు.
అందరూ ఐకమత్యంగా ఉంటేనే వద్దు పని. గొడవలు మళ్ళీ మనకు గొడవలు వద్దు, మళ్ళీ మనకు వద్దు, మనందరూ యూనిటీగా ఉండాలి.
మీరు చెప్పండి, అవుతుందా? ఆగు, ఆగు, అవుతుందా? ఏదైనా అవుతుందా? మీరు చెప్ప చేయగలరా?
అవడం కోసం అవుతుంది, అవుతుంది.
అలా చెప్పకండి సార్, అవుతుంది అని చెప్పండి.
ఎందుకు అవుతుంది?
అది అది
ఎంత పర్సెంట్? ఎన్ని నెలలు? మీరు ఒక టైం చెప్పండి, అప్పుడు మేము మాట్లాడాలి.
అధికారులు ఉన్నారు కదా.
అవ్వకపోతే ఏంటి? అవుతుందా అవదా?
ఒక్క నిమిషం చెప్పారు కాదు, కూడా చెప్పాను.
ఎంత పర్సెంట్ అవుతా? అవ్వకపోతే చెప్పండి.
ఇప్పుడు ఒక రెండు నెలల్లో కంప్లీట్ చేయమని చెప్పేసి మనం
మా బాధలు మీరు అర్థం చేసుకుని ఏదైనా చెయ్యండి బాబు. కడుపులో బండి ఉన్నాయి సార్ ఇక్కడ. డబ్బులు లేక చచ్చిపోతున్నాం పిల్లలతో.
అలాగే శైలిలో కూడా ఇక్కడ రాసుకున్నాం. అక్కడేమో నెగోషియేషన్ స్టార్ట్ అయ్యాయి, ఇక్కడ కూడా నువ్వు నెగోషియేషన్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేయమని చెప్పేసి వాళ్ళకి చెప్పాం. మీకు డబ్బులు లేవంటే క్యాష్ ప్రాఫిట్ ఇప్పట్లో రాదు, నువ్వు అమ్మేసిన డబ్బులు ఏ ఉన్నాయో ఆ డబ్బుల్లో కేటాయించని చెప్పేసి గట్టిగా చెప్పొచ్చాం.
జనాల్లో చైతన్యం వచ్చిన తర్వాత మీరు వెనక్కి స్టెప్ తీసుకోకండి దయచేసి. Union leaders.
కూర్చో, ఎక్కడ కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. మీరు కూడా పోలీసులు కూడా
telugu
మన telugu పోలీసులు.
వాడి కోసం రాజమార్గం వెళ్తారు మీ అందరూ. మీ పిల్లలకి మీ పిల్లలకి ఉద్యోగాలు ఉన్నారు రేపు పొద్దున్న. ఏమండి, మీ అమ్మడే అలుగుపోలే స్టీల్ ప్లాంట్ కోసం, ఆడి ఆ దొంగనాగడ కోసం మీరు ఏం చేయక్కర్లేదు. ఆడి కోసం చేయక్కర్లేదు. వాడు మన telugu ప్రజల ఆస్తిని అమ్మడానికి మోడీ ఏజెంట్. అటువంటి దుర్మార్గుడి కోసం మీ అందరూ చేస్తారు. మరి ఏంటంటే ఆడు ఉద్యోగం చేస్తాడా? స్టీల్ ప్లాంట్ వస్తే ఆడు వస్తే లాభాలు వస్తాయి. ఆడు ఎంత నష్టాలు చేశాడు?
Don't forget to like, subscribe and share the videos.